క్రైస్తలాడందరికీ ఈరోజు మనం ఆదికాండం 17 అధ్యాయంలో సున్నతి గురించి లోతైన ఆత్మీయ అర్థం తెలుసుకుందాం. అసలు సున్నతి అంటే ఏమిటి? సున్నతి ఈ కాలంలో ఇంకా జరుగుతుందా? జరిగితే
ఎవరెవరు ఈ సున్నతి పద్ధతి పాటిస్తున్నారు?
పాత నిబంధన కాలంలో సున్నతి యొక్క పరిమితి ఏంటి? కొత్త నిబంధన వచ్చినాక సున్నతి గురించి ఏం చెప్పారు అన్న విషయాలు తెలుసుకుందాం. ఆదికాండం 17 అధ్యాయము 10, 11 వచనాలు ఇలా ఉంది. ఇది నా నిబంధన, మీలో ప్రతి మగపిల్లవాడు సున్నతి చేయబడవలెను. ఇది నీవు నా నిబంధనలో ఉన్నావు అని గుర్తు. దేవుడు అబ్రహాముతో ఒప్పందం కుదుర్చుకున్నప్పుడు ఆ ఒప్పందానికి గుర్తుగా ఆయన శరీరంలో గుర్తు ఉంచమన్నాడు. దీని అర్థం ఏమిటంటే వారు ఇతర జాతులతో భిన్నంగా ఉన్నారు, వారు దేవుని ప్రజలు అని శరీరంలో గుర్తు ఉంది. ఇది బాహ్య గుర్తు, కానీ ఆత్మీయ మార్పు కాదు. అది దేవుడు చెప్పినట్లు నా ప్రజలు భిన్నంగా ఉండాలి అనే గుర్తు మాత్రమే. అసలు ఈ గుర్తు ఏమిటి అంటే సున్నతి. సున్నతి అంటే ఏమిటో తెలుసుకుందాం. సున్నతి అనేది శరీరంలో ఒక చిన్న భాగాన్ని తొలగించడం, కానీ దానిలో గల ఆత్మీయ అర్థం గొప్పది. మాంస సంబంధమైన ఆలోచనలను తొలగించు. దేవుడు అబ్రహాముతో ఇలా చెప్తున్నట్టుగా ఉంది, ఇష్మాయేలులాగా నీ శరీర యోచనలతో నన్ను నెరవేర్చడానికి ప్రయత్నించవద్దు. నా వాగ్దానం నా శక్తితోనే జరుగుతుంది. కాబట్టి నీ మాంసాన్ని, నీ స్వీయ యోచనలను నన్ను ముందర సమర్పించు. అంటే సున్నతి అనేది ఒక విధేయతకు గుర్తు, దేవుని యోచనకు లోబడే చిహ్నం. ఇప్పటి కాలంలో సున్నతి అంటే ఏమిటి? శారీరక సున్నతి ఇప్పటికీ జరుగుతుందా అంటే అవును, ఇప్పటికీ చాలా ప్రాంతాల్లో శారీరక సున్నతి చేస్తున్నారు. కానీ అందుకు కారణం ఇప్పుడు మతపరమైనదిగాను ఆరోగ్యపరమైనదిగాను ఉంది. మరి ఎందరూ ఇప్పటికీ చేస్తున్నారు అంటే యూదులు, ముస్లింలు, కొన్ని క్రైస్తవ దేశాలు మరియు కుటుంబాలు. యూదులు దేవునితో ఉన్న ఆ నిబంధనకు గుర్తుగా ఇప్పటికీ ప్రతి యూదు మగబిడ్డకు 8వ రోజు సున్నతి చేస్తారు. ఇది బ్రిత్ మిలా అనే పవిత్ర కార్యక్రమంగా ఉంటుంది. ముస్లింలు ఇస్లాం మతంలో కూడా సున్నతి ఒక పవిత్ర ఆచారం. ప్రవక్త ఇబ్రహీం ఉదాహరణగా బట్టి వారు కూడా చిన్న వయసులో సున్నతి చేస్తారు.
కొన్ని క్రైస్తవ దేశాలు మరియు కుటుంబాలు. కొంతమంది ఆరోగ్య కారణాల కోసం మాత్రమే చేస్తారు, కానీ మతపరమైన కర్తవ్యం అని కాదు. క్రైస్తవ దృష్టిలో సున్నతి అంటే ఏమిటి? కొత్త నిబంధనలో యేసుక్రీస్తు వచ్చిన తర్వాత దేవుడు మనతో చేసిన నిబంధన భౌతిక గుర్తుల ద్వారా కాదు, మన హృదయంలో, మన ఆత్మలో జరుగుతుంది. పౌలు ఇలా చెప్పాడు, సున్నతి శరీరంలో కాక హృదయంలో ఉండును, అది ఆత్మచే జరుగును. అంటే యేసు నమ్మిన మనిషికి సున్నతి అవసరం హృదయంలో ఉండాలి, శరీరంలో కాదు. ఆరోగ్యపరంగా కూడా ప్రాముఖ్యత ఉంది. మరికొంతమంది సున్నతి వైద్యపరంగా చేస్తారు. హైజిన్ మెరుగుపడుతుంది, ఇన్ఫెక్షన్లు తగ్గుతాయి, కొన్ని వ్యాధుల ప్రమాదం తగ్గుతుంది. కానీ ఇవి మతపరమైన గుర్తు కాదు, ఆరోగ్య పరిరక్షణ కోసం మాత్రమే. ఇకపోతే పాత నిబంధనలో సున్నతి యొక్క పరిమితి ఏంటో తెలుసుకుందాం. దేవుడు ఈ సున్నతి ద్వారా ఒక జాతిని ఏర్పాటు చేశాడు, ఇశ్రాయేలు జనము. కానీ కాలక్రమంలో వారు దానిని బాహ్య ఆచారంగా మాత్రమే చూశారు. హృదయం మారకపోయినా సున్నతి చేసుకున్నాం కదా అని గర్వించారు. అందుకు దేవుడు ఆ సమయంలో చెప్పాడు, మీ హృదయంలో సున్నతి చేయుడి, ఇక మీదట గడ్డల వారై ఉండకుడి. అంటే దేవుడు అప్పటి నుంచే చెప్తున్నాడు, నాకు శరీర సున్నతి కంటే హృదయ సున్నతి ముఖ్యమని. కొత్త నిబంధనలో సున్నతి హృదయంలో మార్పు. యేసుక్రీస్తు వచ్చిన తర్వాత దేవుడు నూతన ఒప్పందం చేశాడు. ఇప్పుడు దేవుడు తన ప్రజలను శారీరక గుర్తుతో కాదు, ఆత్మీయ సంబంధంతో గుర్తు చేస్తాడు. యూదుడు అనగా బాహ్యంగా ఉన్నవాడు కాదు, హృదయంలో సున్నతి గలవాడే నిజమైన యూదుడు. సున్నతి శరీరంలో కాదు, ఆత్మచే జరుగును. ఇది మనసులో జరిగే మార్పు. పాపాన్ని ద్వేషించటం, గర్వం, స్వీయ బలం తొలగించటం, దేవుని చిత్తానికి పూర్తిగా లోబడటం. ఈ సున్నతి కత్తితో కాదు, పరిశుద్ధాత్మచే జరుగుతుంది. హృదయ సున్నతి అంటే నేటి భాషలో నీ హృదయంలోని పాపం, గర్వం, స్వార్థం కత్తిరించి దేవునికి పూర్తిగా అర్పించబడిన హృదయం కలిగి ఉండడం. అంటే దేవుడు ఇప్పుడు అడుగుతున్నది, నీవు నా ప్రజలని బయట చూపించుకు, నీ జీవితం ద్వారానే నేను కనిపించాలి అంటున్నాడు. మరి పాత నిబంధనలో శారీరక సున్నతి చేస్తే కొత్త నిబంధనలో హృదయంలో సున్నతి అంటున్నారేంటి? మరి పాత నిబంధనల దేవుడు, కొత్త నిబంధనల దేవుడు వేరువేరా?
కాదు. పాత నిబంధనల దేవుడైనా కొత్త నిబంధనల దేవుడైనా ఆయన ఒక్కటే దేవుడు. ఇది బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది. నేను యెహోవానై ఉన్నాను, నేను మారను. అంటే దేవుని స్వభావం, ఆయన న్యాయం, ప్రేమ, వాగ్దానం ఎప్పుడూ మారవు. ఆయన యుగాల మార్పు ప్రకారం తన వ్యవహార పద్ధతి మాత్రమే మారుస్తాడు. పాత నిబంధనల దేవుడు న్యాయం మరియు ఒప్పందం దేవుడు. ఆయన అబ్రహాముతో, మోషేతో, ఇశ్రాయేలుతో నిబంధనలు కుదుర్చుకున్నాడు. ఆ కాలంలో ప్రజలు చట్టం ద్వారా నడిపించబడ్డారు. ఆ చట్టం మనిషి పాపమును చూపించింది, కానీ రక్షించలేదు. దేవుడు ఇలా బోధించాడు, పాపానికి శిక్ష మరణమే. అంటే దేవుడు న్యాయదేవుడు. కొత్త నిబంధనల దేవుడు కృప మరియు ప్రేమ దేవుడు. అదే దేవుడు ఇప్పుడు యేసుక్రీస్తులో తన ప్రేమను చూపించాడు. ఆయన న్యాయాన్ని రద్దు చేయలేదు, కానీ తానే ఆ న్యాయ శిక్షను మన బదులు భరించాడు. దేవుడు లోకమును అంతగా ప్రేమించెను, అందుచేత తన ఏకైక కుమారుని ఇచ్చెను. ఇది చూపిస్తుంది ఏమిటంటే, పాత నిబంధనలో న్యాయమున్న దేవుడే కొత్త నిబంధనలో ప్రేమగా మన దగ్గరికి వచ్చిన దేవుడు. దేవుడు మారలేదు, మనుషులతో వ్యవహారం మాత్రమే మారింది. ఇక ఈ అధ్యాయం యొక్క సారాంశం ఏమిటో తెలుసుకుందాం. దేవుడు పాత నిబంధనలోనూ కొత్త నిబంధనలోనూ ఒక్కడే దేవుడు. ఆయన మార్పు చెందడు, కానీ మనతో ఉన్న సంబంధం కొత్త స్థాయికి తీసుకెళ్ళాడు. పాత నిబంధనలో ఆయన మనిషిని బయట మార్పు చేయాలనుకున్నాడు. కొత్త నిబంధనలో ఆయన మనిషి లోపల హృదయాన్ని మారుస్తున్నాడు. ఉదాహరణతో చెప్పాలంటే, పాత నిబంధనలో దేవుడు పిల్లవాడికి నియమాలు చెప్పే తండ్రి. కొత్త నిబంధనలో దేవుడు పెరిగిన కొడుకుతో ప్రేమగా మాట్లాడే తండ్రి. తండ్రి మారలేదు, సంబంధం పెరిగింది. దేవుడు మారలేదు, ఆయన అబ్రహాముతో చేసిన వాగ్దానమే యేసుక్రీస్తులో మన మీద కృపగా నెరవేరింది. సున్నతి బాహ్యంగా కాకుండా హృదయంలో జరగాలి. అదే దేవుడు కోరుకున్న నిజమైన మార్పు. సో ఇది ఫ్రెండ్స్, సున్నతి అనేది శరీరంలో కాదు, హృదయ సున్నతి ముఖ్యం. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? మీకు ఆశీర్వాదం అయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని బైబిల్ స్టడీ వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త టాపిక్లో మరలా కలుసుకుందాం.